అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక ముఖ్యమైన రోజు అండి. నేను ఉదయం చెప్దాం అనుకున్నా మర్చిపోయా. అదేంటంటే మా దువ్వాడ శ్రీనుమాయ ఆయనకి కాబోయే శ్రీమతి దివ్వెల మాధురి గారి పుట్టినరోజు. ఆ పుట్టినరోజు సందర్భంగా ఆర్టీవీకి సంబంధించిన ఒక వార్త మాట. ఆయన ఒక జర్నలిస్ట్, ఆయన ఒక రిపోర్టరు. ఆ రిపోర్టర్ని ఎవరు అడుగుతున్నారంటే ఒక ఒక ఆయన స్టూడియోలో కూర్చొని ఒక ఆయన కోట్ వేసుకొని ఆయన అడుగుతున్నాడు అనమాట. డైరెక్ట్గా మా సినిమా చేత మాధురి గారికి ఐ లవ్ యు చెప్పించారు. ఒకసారి అదే ఇద్దరని కూడా వినిపిస్తాను చూడండి.
అంటే పాత్రికేయులు.
మేమిద్దరం మనస్ఫూర్తిగా కలిసాం, మనస్ఫూర్తిగా పనిచేసుకుంటున్నాం, మనస్ఫూర్తిగా ప్రజాసేవ చేయాలనుకుంటున్నాం. తను నాకు ఇచ్చే గిఫ్ట్లు వేరు.
విషెస్ మాత్రమే చెప్పారా, లవ్ you కూడా చెప్పారా?
మొన్న వాచ్ కొనిచ్చారు, ఓకే సంతోషమే. ఇప్పుడు నేను ఇస్తే ఎందుకని డబుల్ ఏదో ఒకటి ఇవ్వాలి.
సో ఈ ఈ వేదిక మీరు అన్నది మీ మీ మనసాక్షికి వదిలేస్తున్నాను.
దీనివల్ల ఏమో
ఐ లవ్ యు చెప్పబోతున్నారు.
yes,
చూసారా, రిపోర్టర్ అన్నమాట, స్వచ్ఛమైన జర్నలిస్టు. ఇప్పుడు మా సినిమా చేత మాధురి గారికి ఐ లవ్ యు చెప్పిస్తారు. చూడండి వేడుక.
always I love Madhuri.
What about you?
అబ్బా
I love you Raja, always I love Raja.
చెప్పమనండి ఒకసారి.
I love Madhuri.
ఒకసారి కళ్ళల్లోకి చూసుకుని Wishes చెప్పమనండి ఒకసారి.
I love Raju.
అబ్బా ఎవరయ్యా ఆయన?
I love Raju.
ఒకసారి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చెప్పమంటున్నారన్నమాట, స్టూడియోలో కూర్చొని. వినిపి చూపిస్తాను చూడండి.
I love Raju గట్టిగా వెళ్తుంది రండి. రోహిత్ ఉన్నారా? చాలా ప్రమాదం. రోహిత్ గారు, I love Madhuri sir.
ఆమె కళ్ళల్లోకి చూసి చెప్పండి Srinivas గారు.
I love Raja, I love Srinivas garu.
అంతే, ఆయన ఎవరో స్టూడియోలో కూర్చొని కోటేసుకున్నాడు కదా, కళ్ళల్లో చూసి I love you చెప్పేంత వరకు వదిలేలేడు. అదో ఆనందం.
I love you కళ్ళల్లో చూసి చెప్పమంటున్నారు.
I love you, I love you Madhuri.
I love you too.
ఒక చిన్న బర్త్డే సాంగ్ కూడా మా.
చూసారుగా, ఒక మనిషికి కావ ఒక మనిషికి కావాల్సింది కనుక అందుబాటులో ఉంటే ఆ ముఖంలో ఆనందం ఎలా వెల్లివిరుస్తుందో అన్న విషయం మాత్రం ఆ ఇద్దరి జీవితాల్లో వైవాహికంలో
నీ బతుకు సేడా. ఒక మనిషికి కావాల్సింది మాత్రం దొరికితే ఆ కళ్ళల్లో ఆనందం వేరా. ఇది ఒక వార్త. మీరు జర్నలిస్టులా, మీరు రిపోర్ట్లా, పైగా మీడియా గురించి విలువల గురించి మీరు చెబుతారా? ఇది మన మోహన్ బాబు ఇష్యూలా. ఆయన విషయంలో ఒక ట్వీట్ వేసాడు రవిప్రకాష్, ఏమని, మనిషివా మోహన్ బాబు అని చెప్పేసి అని. ఇగో ఇది మీడియా, మీడియానే లేదు, బ్రోకర్ పని చేసినట్టు ఉంది అక్కడికి వెళ్ళి. ఏ కోట్ వేసుకున్నాడు కదా ఇందాక స్టూడియోలో కూర్చొని, కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడండి అని చెప్పేసి అని ఆయన చూపిస్తాను ఉండండి.
ఈరోజు
అసలు మాధురి పుట్టినరోజు గురించి మాకెందుకు, మా సినిమా పుట్టినరోజు గురించి మాకెందుకు, ఆ వార్తను మీరెందుకు రుద్దుతున్నారు? నువ్వు ఎప్పుడు చూసినా ఆ దువ్వాడ సీన్ ఇంటి దగ్గర ఎందుకు సత్తున్నారో మాకు అర్థం కావట్లేదండి. ముఖ్యంగా ఇక ఎవరో ఈయన దువ్వాడ శ్రీనివాస్ గురించి ఏ వార్త వచ్చినా ఖచ్చితంగా ఆర్టీవీలో రావాల్సిందేనండి. మొట్టమొదట వచ్చేది ఆర్టీవీలోనే. ముఖ్యంగా ఈ ఈయన ఉన్నాడు కదా, ఈ రిపోర్టర్ ఉన్నాడు కదా, ఈయన్ని కేవలం దువ్వాడ శ్రీను దివ్వెల మాధురి ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు వాళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు, వంట చేస్తున్నారా, సీన్ లేసాడా, మాధురి లేచిందా, వాళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు, మనకున్న సమాచారం ఏంటి, వాళ్ళు ఏమైనా సెలబ్రేషన్స్ ఏమైనా చేసుకుంటున్నారా, లేదంటే బయటికి ఏమైనా వెళ్తున్నారా, లేదంటే వంట ఏమైనా చేస్తుందా మాధురి, పప్పుచారు చేస్తుందా, ఉప్పు చేపలు పెడుతుందా, ఏదైనా స్వీట్ ఏమైనా చేస్తుందా మన సినిమా కోసం అని చెప్పేసి అని ఆయన డ్యూటీ అన్నమాట. ఈయన ఇందాక కళ్ళలో కళ్ళపెట్ట చూడండి, నోట్లో నూరెట్టి చెప్పమనండి అన్నాడు కదా, ఆయనే ఈ ప్రబుద్ధుడు. వీళ్ళే, ఇదే మన మీడియా. సిగ్గేమన్నా అనిపిస్తుంది అసలు? ఏమన్నా అంటే ఏడుస్తారు కదా, కాకపోతే ఎవడన్నా మాట్లాడాడనుకో ఏడుస్తాడు, ఎవడన్నా ఏదన్నా అంటే మాది మీడియా అంటారు. మీరు చేసే రొచ్చి వ్యాపారాలు ఇవి. ఆవిడ ఆవిడది పుట్టినరోజు అంట, వీళ్ళ దగ్గరుండి ఐ లవ్ you చెప్పేస్తున్నారు అనమాట. అదొక పెద్ద వార్త. ఇదిగో ఒక నిమిషం, అదే వార్తని ఇక్కడ కూడా వేశారు. ఇదిగో, దివ్వెల మాధురి పుట్టినరోజు వేడుకలను వైఎస్సీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ అంగరంగ వైభవం వైభవంగా నిర్వహించారు. మొదటిసారి మాధురి బర్త్డే సెలబ్రేషన్ను టెక్కలి నియోజకవర్గ ప్రజల మధ్య శ్రీనివాస్ ఘనంగా జరిపించారు. ఎవరి మధ్య? టెక్కలి నియోజకవర్గ ప్రజల మధ్య. ఏమనాలండి ఇంకా? ఏమన్నా అంటానికన్నా ఉందా అసలు? మొగాన్ని కాండ్రించి ఉమ్మేయాలంతే, ఇంక అంతకుమించి ఏమీ లేదు. అదొక వార్త. తెగ దుడ్డేస్తున్నాడండి ఆ దరిద్రం మాట. ఆ యూట్యూబ్ ఓపెన్ చేసినా అంతే, లేదంటే ట్విట్టర్ ఓపెన్ చేసినా అంతే. ఈ చండాలం మా మీద ఎందుకు రుద్దేస్తున్నారో మాకు అర్థం కావట్లా. అంటే కాంట్రవర్సీ, వ్యూవర్షిప్ కోసం, డబ్బుల కోసం, అంతేనా? అంతకుమించి ఏమైనా తగలాల్సి వచ్చిందా ఇక్కడ? అంటే మీకన్నా సిగ్గు అనిపించట్లేదండి అసలు. ఏమంటే కోటేసుకున్న ఆయన పేరు ఏదో నాకు అర్థం కావట్లేదు. కానీ రెండు మూడు సార్లు కళ్ళలో కళ్ళు పెట్టి చూసి చెప్పమనండి, కళ్ళలో కళ్ళు పెట్టమని చూసి చెప్పమనండి. ఇప్పుడు కళ్ళల్లో కళ్ళెడతాడు, మూతిలో మూతెడతాడు, నీకు ఎందుకయ్యా? ఏదో ఒకటి చేసుకుంటాడు, అది వాళ్ళిద్దరు పర్సనల్ విషయం. అది I love you చెబుతాడో చెప్పడో, కలిసి ఉంటారో కలిసి ఉంటారో అది వాళ్ళకి సంబంధించిన విషయం కదా. నువ్వేమో ఐ లవ్ you చెప్పామంటావా? చెప్పే చెప్పే ఐ లవ్ you చెప్పే, ఐ లవ్ you చెప్పే, ఐ లవ్ you చెప్పే. ఇక ఈ పనోడేమో కళ్ళలో పెట్టు, కళ్ళలో కళ్ళు కళ్ళలో కళ్ళు కళ్ళు పెట్టు. ఎవరండి మీరు అసలు జర్నలిస్ట్ అంటే? మిమ్మల్ని మిమ్మల్ని మీడియా ప్రతినిధి అనగలం మనం, మేము చెప్పగలం అలాగా? చిరాకు అది కాండ్రించి ఉమ్మేయాలంతే దరిద్రులు. మన తెలుగు మీడియా అన్నమాట ఇదో ఎంత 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 అద్భుతంగా ఉంటుంది, మనం చెప్పుకోలేం, మనం వర్ణించలేం. కాంట్రవర్సీ మాట, ప్రతి ఒక్కరి జీవితాల గురించి ఇలా మాట్లాడతారు. మా సినిమాకి సిగ్గులేదు అనుకోండి. ఏ ఈయన వెటకారంగా అంటున్నాడా సీరియస్గా అంటున్నాడా అనేది వాళ్ళు గ్రహించుకోలేకపోతున్నారు.
ఈయన చెప్పమంటే మరి వాళ్ళకి మాత్రం సిగ్గు ఉండాలి కదా. ఏమండి అది మా పర్సనల్ మ్యాటరు, అది మీకు సంబంధం ఏముంది, మీ ముందు మేమెందుకు చెప్పాలా? అది వాళ్ళకే లేదు, వాళ్ళకే కావాల్సింది కాంట్రవర్సీయే, వీళ్ళకి కావాల్సింది కాంట్రవర్సీయే, చూసే కొంతమందికి కావాల్సింది కాంట్రవర్సీయే. ఇంకో దరిద్రం ఏంటంటే అంటే చూసే కొంతమందికి కాంట్రవర్సీ అని చెప్పి నేను ఎందుకంటున్నానంటే, రీసెంట్గా ఒక హీరోయిన్కి సంబంధించి ఏదో ఒక లీకెడ్ వీడియో అని చెప్పేసి అని ఒక పది మందో ఇరవై మందో కావాలని చెప్పేశారో మరి ఏంటో తెలియదు, కానీ ఒక ఫోటో ఒకటి పెట్టి వీడియో లీక్ అయింది, వీడియో ఎవరికైనా కావాలంటే లైక్ చేయండి, రీట్వీట్ చేయండి, కామెంట్ చేయండి, మాకు డి డిఎంలో మెసేజ్ చేయండి, మాకు మేము ఆ వీడియో పంపిస్తామని చెప్పేసి అని పోస్టులు పెట్టారు. కామాంధులు కాకపోతే ఎంత కరువులో ఉన్నారంటే ఒక్కొక్క పోస్టు లక్షల్లో రీచ్ అండి, వేలల్లో రీట్వీట్లు అండి, వేలల్లో కామెంట్లు అండి. పైగా వాళ్ళు వీడియో పంపలేదని చెప్పేసి అని ఇలా సపరేట్గా పోస్టులు పెడుతూ ఆ పోస్ట్ ఎవరైతే వేసారో వాళ్ళని ఇలా బూతులు తిట్టడాలు చూసారా? అలాంటి దరిద్రులు. మనమేమో ఇక్కడ పొద్దులేసిన కానించి యువత ఖాళీగా ఉన్నారు, ఉద్యోగాలు లేవు, వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోతుంది, వాళ్ళకి ఉపాధి కల్పించండి, జీవితాల్లో సెటిల్ అవుతామని చెప్పేసి మనం మాట్లాడుతూ ఉంటాం. వాళ్ళేమో సోషల్ మీడియాలో ఎక్కడ ఏ వీడియో దొరుకుతుందా, నాకు అక్కడ ఎందుకు పంపించలేదు, నేను లైక్ చేశాను, నేను రీట్వీట్ చేశాను, కామెంట్ చేశాను, నాకు వీడియో పంపించలేదు అని చెప్పేసి తిరిగి ఆడిని బూతులు తిట్టడం. మహానుభావులు మీ వల్ల అలా తయారయ్యారు జనం అంతా కూడా. ఇకనైనా సరే దయచేసి ఈ పనికి మాలిన చెత్త వార్తలన్నీ ప్రచారం చేయకుండా ఉంటారని కోరుకుంటున్నాం. మీకు దండం పెడతాం కాబట్టి దయచేసి వాళ్ళని సెలబ్రిటీలు చేసేసి, ఇవాళ ఆవిడ పుట్టినరోజు కాబట్టి వెళ్ళి I I love you చెప్పించేసాడండి. ఈయనేమో కళ్ళలో కళ్ళు పెట్టని చెప్పేసి చెప్పేశాడు, కళ్ళలో కళ్ళు పెట్టి చెప్పించండి అని చెప్పేసి నేనేమో పెద్ద పెద్ద కేకల స్టూడియోలో కూర్చొని రేపో మాపో ఓ నెల తర్వాత రెండు నెలల తర్వాత పెళ్లి చేసుకుంటారు. ఏమండి ఆ పెళ్లి చేసుకున్న తర్వాత జరిగే తంతు కూడా దగ్గరుండి చేయించేస్తారు అవసరతల్లో. నువ్వేమో స్టూడియోలో అని చెప్పి పెద్ద పెద్ద కేకలేసాయి, ఆయన ఏమో మైకెట్టుకుని వెళ్ళిపోతాడు అక్కడికి. చెప్తానికి చండాలం, మేము చెప్పలేము ఇక్కడ అది. ఏం పోయే కాలం అంటే మీకు, పైగా మీడియానా, మీరు ప్రతి ఒక్కడికి పాఠాలు చెప్పేస్తారా? ఆ వార్త తక్కువ వచ్చిందా మాకు ఇక్కడ కడుపు దొరికిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి రెండు వార్తలు చూసినప్పుడు.